Kaleshwaram మీద జస్టిస్ PC Ghosh commission నివేదికని కేసీఆర్ కోర్టులో సవాల్ చేశారు. కేసీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇదే తరహా పిటిషన్ని హైకోర్టులో దాఖలు చేశారు. ఈ పిటిషన్ల మీద ఇవాళ తెలంగాణ హైకోర్టులో విచారణ మొదలైంది. ఇంత లేటుగా వీళ్ళు ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తున్నారు? రేవంత్ ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకుంటుంది అనేటువంటి భయంతోనా? కోర్టు వీళ్ళు కోరుకుంటున్నట్టుగా ఘోష్ కమిషన్ రిపోర్టుని చెత్తబుట్టలో పారేస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నం ఈ video. Justice PC Ghosh commission నివేదికని పరిగణనలోకి తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి కేసీఆర్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కింద మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణం మీద దర్యాప్తు చేయడం కోసం ఈ విచారణ కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ జూలై 31వ తేదీన 650 పేజీల రిపోర్ట్ ఇచ్చింది. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు లోపాలకి ప్రత్యక్షంగా పరోక్షంగా బాధ్యుడు అని చెప్పి ఈ రిపోర్టు స్పష్టం చేసింది. ఈ రిపోర్టు ప్రాతిపదికగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ మీద, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు మీద దర్యాప్తు చేయడం కోసం చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతోంది అనేటువంటి వార్తలు వస్తున్నాయి. దీని మీద సిఐడి దర్యాప్తు లాంటివి ప్రభుత్వం చేపట్టవచ్చు అనేటువంటి అనుమానంతోనే ఇప్పుడు కేసీఆర్ ఈ కేసు వేశారు. ఈ పిటిషన్ ఇవాళే విచారణకు వచ్చింది. దీని మీద ఇరుపక్షాలు కేసీఆర్, ప్రభుత్వం వాదనలు వినిపించారు. కేసీఆర్ లేవనెత్తినటువంటి ప్రధాన అంశాలు ఏంటంటే, బీఆర్ఎస్ ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చడానికి ఈ ప్రయత్నం జరుగుతోంది, నిబంధనల ప్రకారమే కాళేశ్వరం నిర్మాణం జరిగింది. ఒక ముఖ్యమైన పాయింట్ కేసీఆర్ లేవదీసింది ఏంటంటే, కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ ప్రకారం వాస్తవాలను బయట పెట్టడం వరకే ఎంక్వైరీ కమిషన్ పని, అంటే ఫ్యాక్ట్ ఫైండింగ్ మాత్రమే కమిషన్ పని. అంతేగాని తీర్పులు చెప్పడం లేకపోతే ఫలానా వాళ్ళు దోషులు అని తేల్చడం కాదు. ఆ పని పీసీ ఘోష్ కమిషన్ చేసింది. ఆ విధంగా కమిషన్ ప్రొసీజరల్ వైలేషన్స్కి పాల్పడింది. నిర్ధారణలకు రావడం ద్వారా, అంటే కంక్లూజన్స్కి రావడం ద్వారా పీసీ ఘోష్ కమిషన్ తన పరిధులను అతిక్రమించింది అని చెప్పి కేసీఆర్ అలాగే హరీష్ రావు కూడా పిటిషన్లో వాదించారు.
కమిషన్ తమని తప్పుదోవ పట్టించిందని కూడా కేసీఆర్ అన్నారు పిటిషన్లో. కేసీఆర్ కమిషన్ ముందు హాజరైన విషయం తెలుసు మనకి. అయితే ఆయన ఏమంటాడంటే, మాకు వ్యతిరేకంగా ఈ కమిషన్ ముందుకు వచ్చినటువంటి సమాచారాన్ని మా ముందు పెట్టలేదు, ఆ సమాచారాన్ని మా ముందు పెట్టి ప్రశ్నించాల్సింది, ఆ విధంగా ప్రశ్నించలేదు, ఇది సహజ న్యాయ సూత్రాల్లో ఉల్లంఘించటమే అనేది కేసీఆర్ వాదన. ఇంకొక పాయింట్ ఏమిటంటే, ఈ కమిషన్ నివేదిక కాపీల్ని తనకి ఇవ్వలేదు అనే విషయాన్ని తనకి ఇవ్వకుండానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీడియాకి లీక్ చేసింది. దాని మీద కూడా ఆయన అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇవాళ కోర్టులో ఈ విషయం మీద కూడా వాదన జరిగింది. చివరికి ఈ రిపోర్టుని మా ముందు ప్రవేశపెట్టండి, పెట్టిన తర్వాత విచారణ కొనసాగిస్తాము అని చెప్పి కోర్టు చెప్పింది. అయితే కేసీఆర్ కోరుకున్నట్టు ఘోష్ నివేదికని కోర్టు పక్కన పెడుతుందా? దీనికి అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే రిపోర్ట్ మీద బేస్ చేసుకొని ప్రభుత్వం చర్యలు చేపట్టేటువంటి అవకాశం లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేయబోతోంది అని వార్తలు వచ్చినాయి అంటే, ఈ రిపోర్ట్ ఆధారంగా దర్యాప్తుకు ఆదేశిస్తారు. రిపోర్ట్ మీద బేస్ చేసుకుని డైరెక్ట్గా యాక్షన్ తీసుకోరు. ఈ రిపోర్ట్లో ఉన్న ఫైండింగ్స్ మీద మీరు దర్యాప్తు చేయండి అని చెప్పి సిఐడి లాంటి ఏజెన్సీకి ఆదేశాలు ఇచ్చేటువంటి అవకాశం ఎక్కువ. అయితే అట్లా అసలు దర్యాప్తు చేయడానికే అడ్డుపడాల్సిన అవసరం లేదు అని చెప్పి హైకోర్టు భావించేటువంటి అవకాశాలే ఎక్కువ. దర్యాప్తు చేస్తే నష్టమే ఉంది అని జనరల్గా కోర్టులు అంటాయి. కాబట్టి కేసీఆర్ కోరుకున్నటువంటి రిలీఫ్ వచ్చేటువంటి అవకాశాలు తక్కువే.